హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా మలయాళంలో ఒక మంచి కామెడీ అండ్ ఫ్యామిలీ డ్రామా కాన్సెప్ట్తో వచ్చిన Narendran's honeymoons web series explain చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ వెబ్ సిరీస్ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ వెబ్ సిరీస్ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెబ్ సిరీస్లోకి వెళ్ళిపోదాం. సిరీస్ స్టార్ట్ అవ్వగానే రాత్రి సమయంలో మన మూవీలో మెయిన్ క్యారెక్టర్స్ అయిన నాగేంద్రన్ అండ్ సోమన్ ఫుల్గా భయపడిపోతూ ఊరు నుంచి దూరంగా పారిపోతున్నట్లు చూపిస్తారు. అలా ఇద్దరు చాలా దూరం పారిపోయి వచ్చాక ఆయాసపడుతూ ఒక ప్లేస్లో ఆగి వెనక్కి తిరిగి చూడగా వారిని పట్టుకోవాలని వెంటబడిన వారు కనిపించకపోవడంతో సోమన్ నాగేంద్రన్తో హమ్మయ్య తప్పించుకున్నామనగా దానికి నాగేంద్రన్ వద్దు వద్దు అని నా అంతరాత్మ చెప్తున్నా సరే వినకుండా తప్పుల మీద తప్పులు చేశాను, వాడికి అన్నీ తెలుసు, నన్ను పట్టుకోకుండా వదలడురా, నన్ను జైల్లో పెట్టేస్తాడు అని మరింత భయపడిపోగా సోమన్ తనకి ధైర్యం చెప్తాడు. అయితే అసలు నాగేంద్రన్ అండ్ సోమన్ ఎందుకు పారిపోతున్నారు, ఏం జరిగింది, నాగేంద్రన్ చేసిన తప్పులేంటి అనేది తెలియడానికి ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. అది 1978వ సంవత్సరం. ఇక్కడే మనకి నాగేంద్రన్ అమ్మని చూపిస్తారు. నాగేంద్రన్కి అమ్మ మాత్రమే ఉంటుంది. ఇంకా నాగేంద్రన్ అమ్మ ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి ఇంటి పనులన్నీ తనే చేసి తర్వాత వంట కూడా చేసి క్యారియర్ కట్టుకొని తన పనికి వెళ్ళిపోతుంది. నిజానికి ఇంత వయసు వచ్చినా సరే నాగేంద్రన్ అమ్మనే ఇంటి ఖర్చుల కోసం కొందరి ఇళ్లలో పనిచేస్తూ ఆ వచ్చిన డబ్బుతో ఇంటి ఖర్చులన్నీ తనే చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడే మీకు ఒక డౌట్ రావచ్చు, కొడుకు నాగేంద్రన్ ఉండగా ఇంకా తన అమ్మ ఎందుకు పనిచేస్తుంది అని. నిజానికి నాగేంద్రన్ ఒక సోమరిపోతు. ఉదయం తన అమ్మ ఉండగా నిద్రలేస్తే ఎక్కడ ఏ పని చెప్తుందో అని తన అమ్మ పనికి వెళ్ళేదాకా నిద్రపోయి తను వెళ్ళిపోయాక తీరిగ్గా నిద్రలేచి పళ్ళు తోముకొని ఫ్రెష్గా స్నానం చేసి ఇస్త్రీ బట్టలు వేసుకుని ఇంకా రాత్రి దాకా ఊరి మీద పడి తిరిగి రాత్రి నిద్రపోయే సమయానికి అది కూడా తన అమ్మ నిద్రపోయాకే ఇంటికి చేరుకుని నిద్రపోతాడు. నాగేంద్రానికి ఒక రోజులో ఉండే రెండు అతి ముఖ్యమైన పనులేంటంటే కడుపు నిండా తినటం, కంటి నిండా నిద్రపోవటం. ఇంకా అలాగే నాగేంద్రానికి తన అమ్మ చేసే వంటలంటే అస్సలు నచ్చవు. అందుకే ఎక్కువ శాతం ఇంట్లో కంటే హోటల్లోనే ఎక్కువగా తింటూ ఉంటాడు. హోటల్లో తినడానికి నాగేంద్రానికి డబ్బులు ఎవరిస్తారు అనుకుంటున్నారా? దానికోసం కూడా నాగేంద్రన్ దగ్గర ఒక ప్లాన్ ఉంది. అదేంటంటే తన అమ్మ పెంచే కోళ్లు పెట్టే గుడ్లు దొంగలించి వాటిని హోటల్ ఓనర్కి ఇచ్చి ఉదయాన్నే టిఫిన్ కానిస్తాడు. ఇంకా మధ్యాహ్నం రాత్రి కోసం ఎక్కడ ఫుడ్ దొరుకుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే అలా నాగేంద్రన్ హోటల్కి వెళ్ళి ఓనర్కి కొన్ని గుడ్లు ఇచ్చి దానికి బదులుగా టిఫిన్ తిని ఇంకా అక్కడే పడుకొని నిద్రలోకి జారుకుంటాడు. అలా కాసేపటికే హోటల్లో పాలు పోయడానికి వచ్చిన సోమన్ అక్కడే పడుకుని నిద్రపోతున్న తన ఫ్రెండ్ నాగేంద్రన్ని చూసి తనని నిద్రలేపి తనతో మాట్లాడతాడు. నిజానికి సోమన్ ఊర్లో హోటల్స్కి పాలు అమ్ముతూ అలాగే తనకి యాక్టింగ్ అంటే ఇష్టం ఉండడంతో ఊర్లోని ఒక చిన్న డ్రామా ట్రూప్లో చేరి చిన్న చిన్న నాటకాలు వేస్తూ ఉంటాడు. అలాగే సోమన్ మరొక పక్క పార్ట్ టైం జాబ్ కూడా చేస్తూ ఉంటాడు. అదేంటంటే ఊర్లో ఉండే అమ్మాయిలకి అబ్బాయిలకి సంబంధాలు సెట్ చేస్తూ మధ్యవర్తిగా ఉంటాడు. పెళ్లి ఫిక్స్ అయితే అలా అమ్మాయి వారి తరపున అబ్బాయి తరపున కమిషన్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే సోమన్ నాగేంద్రంతో ఈ రోజు నా వల్ల ఒక పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది, వారి ఇంటి దగ్గరికి వెళ్దాం పదా అని పిలుస్తాడు. అది విన్న నాగేంద్రన్ అబ్బా ఈ రోజు నాకు నీరసంగా ఉందిరా, నువ్వు వెళ్ళిరా అంటాడు. అది విన్న సోమన్ అక్కడి వారు నాకు పెళ్లి ఫిక్స్ చేసినందుకు చికెన్ బిర్యానీతో పార్టీ ఇవ్వబోతున్నారు, వస్తే నీకు కూడా పెట్టిద్దాం అనుకున్నా అనగా బిర్యానీ అనగానే నాగేంద్రన్ వెంటనే వెళ్దాం పదా, ఇప్పటికే లేట్ అయిందని అలా ఇద్దరు సైకిల్ మీద బయలుదేరతారు. అలా ఇద్దరు సైకిల్ మీద వెళ్తూ ఉండగా అప్పుడే అటుగా జానకి అనే అమ్మాయి తన ఫ్రెండ్స్తో పాటు కాలేజీకి వెళ్తూ ఉండడం నాగేంద్రన్ చూసి సైకిల్ ఆపకుండా పొమ్మని సోమన్కి చెప్పినా సరే సోమన్ కావాలనే సైకిల్ని జానకి ముందు ఆపుతాడు. జానకి నాగేంద్రన్ని చూసి సిగ్గుపడిపోతుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే జానకి నాగేంద్రన్కి మరదలవుతుంది అని. అంతేగాక మరి కొన్ని రోజుల్లో నాగేంద్రన్ అండ్ జానకికి పెళ్లి చేయాలి అని జానకి పేరెంట్స్ అండ్ నాగేంద్రనమ్మ మాట్లాడుకుని ఉంటారు. కానీ నాగేంద్రన్కి పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలు అంటూ బాధ్యతలు పెరిగిపోయి కష్టాలు మొదలవుతాయి అని. అప్పుడే జానకి నాగేంద్రంతో ప్రేమగా ఈ చైత్రమాసంలో మన పెళ్లి చేయాలి అనుకుంటున్నారు అనగా దానికి నాగేంద్రన్ నేను ప్రశాంతంగా బ్రతకడం మీకు ఎవరికీ ఇష్టం లేదా, ఒక అమ్మాయి జీవితంలోకి వస్తే నా ప్రశాంతత పోతుంది, మా నాన్న ఎన్ని బాధలు పడ్డాడో నాకు బాగా తెలుసు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, అందుకే నువ్వు ఇంకెవరైనా చూసుకుని పెళ్లి చేసుకో అని చెప్తాడు. అది విన్న జానకి చాలా బాధపడుతుంది. కానీ నాగేంద్రన్ అదేది పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో అలా రాత్రి నాగేంద్రన్ సోమన్తో పాటు ఫుల్గా బిర్యానీ తింటాడు. అలా ఇద్దరు ఫుల్గా తిన్న తర్వాత సోమన్ నాగేంద్రన్ని అమ్మిని అనే ఒక మహిళ ఇంటి దగ్గరికి తీసుకెళ్లి తనని బయటే ఉండమని చెప్పి సోమన్ అమ్మినిని కలిసి ఇద్దరు ఇంట్లోకి వెళ్తారు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే అమ్మినిని చెట్టియార్ అనే వ్యక్తి ఉంచుకుని ఉంటాడు. అయితే సోమన్ ఆ మహిళతో అఫేర్ పెట్టుకుని చెట్టియార్ ఇంట్లో లేని సమయంలో అలా సోమన్ తనని కలవడానికి తనతో పాటు నాగేంద్రుని తీసుకొచ్చి తనని బయట ఉండమని చెప్పి ఒకవేళ చెట్టియార్ వస్తే సిగ్నల్ ఇచ్చి తనని పిలవమని చెప్పి అమ్మిని ఇంట్లోకి వెళ్ళి తనతో ఎంజాయ్ చేస్తుంటే నాగేంద్రన్ మాత్రం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా పని అయిపోయాక ఇద్దరు అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తారు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం నాగేంద్రన్ హోటల్లో ఉండగా అప్పుడే అక్కడికి సోమన్ వచ్చి 8 సంవత్సరాల తర్వాత కువైట్కి వెళ్ళిన మన ఫ్రెండ్ పోలస్ ఊరికి వచ్చాడు, ఇప్పుడు వాడు బాగా డబ్బు సంపాదించాడు, ఉదయాన్నే నన్ను చూసి మాట్లాడాడు, ఈరోజు సాయంత్రం తను కువైట్ నుండి తీసుకొచ్చిన మందుతో పార్టీ చేసుకుందాం రమ్మని చెప్పాడు, నిన్ను కూడా తీసుకుని రమ్మన్నాడు అని చెప్పగా అది విన్న నాగేంద్రన్ కువైట్కి వెళ్తే అంత డబ్బు సంపాదించవచ్చా అని ఆలోచిస్తాడు. అలా అదే రోజు సాయంత్రం నాగేంద్రన్ అండ్ సోమన్ పోలస్ని కలవడానికి వెళ్ళి అలా ముగ్గురు కలిసి డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సోమన్ పోలస్ని చూసి నువ్వు కువైట్కి వెళ్ళాక పూర్తిగా మారిపోయావురా అనగా దానికి పోలస్ అవును నిజమే, నేను కువైట్కి వెళ్ళాక నా జీవితం పూర్తిగా మారిపోయింది, బాగా డబ్బు సంపాదించాను, నేను ఇక్కడికి రాలేకపోయినా సరే నా ఇద్దరి చెల్లెళ్ళకి మంచి కట్నం ఇచ్చి పెళ్లి చేయించగలిగాను. ఇప్పుడు మా ఇంట్లో అమ్మకి తోడుగా ఇద్దరు పని మనుషులు ఉన్నారు. డబ్బేరా సర్వస్వం అని చెప్పి అలాగే ఇంకా నేను కూడా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలి అనుకుంటున్నా అని సోమన్తో, రోసి అనే అమ్మాయి ఉంది కదా, తనతో నా పెళ్లి సంబంధం మాట్లాడి ఫిక్స్ చెయ్యి అనగా దానికి సోమన్ అదంతా నేను చూసుకుంటా అంటాడు.
ఈ ఊర్లో
అలా సోమన్ డ్రింక్ చేశాక అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోగా పోలస్ మాత్రం ఊరి చివరి ఇంట్లో ఉండే అమ్మిని అనే మహిళ దగ్గరికి వెళ్ళి తనతో ఎంజాయ్ చేస్తూ ఉండగా బయట నాగేంద్రన్ పోలస్ ఇచ్చిన మందు బాటిల్ని చూస్తూ చెట్టియార్ వస్తే పోలస్కి సిగ్నల్ ఇవ్వడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అలా కాసేపటికే ఒక చిన్న పని మీద అమ్మిని భర్త చెట్టియార్ ఇంటికి వస్తాడు. నాగేంద్రన్ తనను చూసి పోలస్కి సిగ్నల్ ఇచ్చేలోపే ఆ మహిళ భర్త చెట్టియార్ ఇంటి దగ్గరికి వెళ్ళి బయట ఉన్న పోలస్ చెప్పులు చూసి ఇంట్లో ఎవరో ఉన్నారని అర్థమయ్యి అమ్మిని మర్యాదగా తలుపులు తెరువు, వాడు ఎవరో నాకు తెలియాలి, వాడిని ఇప్పుడే చంపేస్తా అని డోర్స్ పగలగొట్టబోగా లోపల ఉన్న పోలస్ ఫుల్గా భయపడిపోతాడు. అదంతా చూస్తున్న నాగేంద్రన్ పోలస్ని ఎలాగైనా కాపాడాలని పోలస్ తనకి ఇచ్చిన మందు బాటిల్ని చెట్టియార్ కారు పైకి విసరడంతో కారు అద్దం పగిలిపోతుంది. దాంతో చెట్టియార్ ఎవడ్రా నా కారు అద్దం పగలగొట్టింది అని కారు దగ్గరికి వెళ్ళగానే నాగేంద్రన్ వెంటనే ఇంటి వెనకాలకి వెళ్ళి డోర్స్ ఓపెన్ చేసి పోలస్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి కాపాడతాడు. అలా నాగేంద్రన్ పోలస్ని ప్రాబ్లం నుంచి కాపాడడంతో పోలస్ తనతో నా ప్రాణాన్ని పరువుని రెండింటినీ కాపాడావు, నీకేం కావాలో అడుగు, నువ్వు ఏం అడిగినా సరే ఇస్తాను, డబ్బు కావాలా ఏం కావాలన్న అడుగు ఇస్తాను అనగా దానికి నాగేంద్రన్ నేను కూడా నీలాగా కువైట్కి వెళ్ళి బాగా డబ్బు సంపాదించి గొప్పవాడిని కావాలి అంటాడు. అది విన్న పోలస్ నువ్వు తప్పకుండా కువైట్కి వెళ్తావు, నిన్ను కువైట్కి పంపే బాధ్యత నాది, నేను చూసుకుంటా అనడంతో నాగేంద్రన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
నెక్స్ట్
నెక్స్ట్ సీన్లో సోమన్ రోసీ వాళ్ళ ఫ్యామిలీతో పోలస్ గురించి చెప్పి పెళ్లి ఫిక్స్ చేసి అలా ఇద్దరికి పెళ్ళయ్యేలా చేస్తాడు. తర్వాత రోజు పోలస్ సోమన్ అండ్ నాగేంద్రన్ కలిసి డ్రింక్ చేస్తూ ఉండగా అప్పుడే పోలస్ వారితో నేను ఇంకా కువైట్కి వెళ్ళాలి అనుకోవట్లేదు అని తన మామయ్య ఇచ్చే కట్నం డబ్బుతో ఊర్లో బట్టల షాప్ ఓపెన్ చేసి బట్టల బిజినెస్ చెయ్యాలి అనుకుంటున్నా అని చెప్పగా అది విన్న నాగేంద్రన్ కొంచెం టెన్షన్ పడతాడు. అది గమనించిన పోలస్ తనతో నువ్వు కువైట్కి వెళ్ళడానికి రెడీగా ఉండు, అక్కడ నీకోసం ఒక మంచి జాబ్ కూడా చూసి పెట్టాను, మరో 3 నెలల్లో నీ ప్రయాణం, అందుకే 3 నెలల్లో పాస్పోర్ట్ రెడీ చేసుకో, అలాగే వీసా కోసం 16,000 డబ్బు రెడీ చేసుకో అని చెప్తాడు. అది విన్న నాగేంద్రన్ అంత డబ్బు ఎలా అని టెన్షన్ పడగా సుమన్ తనతో డబ్బు ఎలాగైనా రెడీ చేద్దాంలే అని ధైర్యం చెప్తాడు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు నాగేంద్రన్ తన అమ్మని 16,000 డబ్బులు కావాలని ఎవరి దగ్గరైనా అప్పుగా ఇప్పిస్తే కువైట్కి వెళ్ళాక ఎక్కువ డబ్బు సంపాదించి తిరిగి ఇచ్చేస్తా అని చెప్తాడు. దానికి తన అమ్మ నువ్వు ఇక్కడే ఏ పని చేయలేవు, ఇంకా కువైట్కి పోయి ఏం చేస్తావు, అంత డబ్బు నాకు ఎవ్వరు ఇవ్వరు అనడంతో నాగేంద్రన్కి ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంటాడు. నాగేంద్రన్ బాధని చూసిన సోమన్ తనతో నా పరిస్థితి కూడా నీకు తెలిసిందే కదా, అంత డబ్బు ఇప్పటికిప్పుడు నీకు కావాలి అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది, అదేంటంటే నువ్వు మీ అమ్మ చెప్పినట్టు నీ మరదలు జానకిని పెళ్లి చేసుకో, అప్పుడు వాళ్ళు నీకు కట్నంగా డబ్బు బంగారం ఇస్తారు కదా, ఆ బంగారం అమ్మితే వీసా వచ్చేస్తుంది కదా అనగా అది విన్న నాగేంద్రన్ తనని పెళ్లి చేసుకుంటే నేనేగా తనని పోషించాలి అని బాధపడతాడు. దానికి సోమన్ 3 నెలలు కళ్ళు మూసుకుంటే నువ్వు కువైట్లో ఉంటావు, తర్వాత 3 సంవత్సరాలకో 5 సంవత్సరాలకో బాగా డబ్బు సంపాదించి తిరిగి వస్తావు, లేదా అక్కడే ప్రశాంతంగా ఉండిపో అని నాగేంద్రన్ని ఒప్పిస్తాడు. నాగేంద్రన్కి కూడా మరో దారి లేక జానకితో పెళ్లికి ఓకే చెప్తాడు. అలా జానకి నాగేంద్రన్ల పెళ్లి జరుగుతుంది. జానకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే పెళ్లి తర్వాత నాగేంద్రన్కి తెలిసే మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఏంటంటే నాగేంద్రన్ అమ్మ జానకిని నాగేంద్రన్కి కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని చెప్పి అలాగే పెళ్లి చేసింది అని.
అవుతుంది.
ఈ విషయం తెలిసిన నాగేంద్రన్ తన అమ్మ మీద చాలా సీరియస్ అయ్యి తనతో గొడవపడి కోపంతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అదంతా విన్న జానకి కూడా చాలా బాధపడుతుంది. నెక్స్ట్ సీన్ లో సోమన్ పోలస్ బట్టల షాప్ కోసం బోర్డు రెడీ చేయిస్తూ ఉండగా అదే టైంకే నాగేంద్రన్ కోపంతో అక్కడికి వచ్చి అసలు కట్నం డబ్బుల కోసం ఈ పెళ్లి చేసుకోమని చెప్పింది సోమనే అని సోమన్ని బాగా కొడతాడు. దాంతో షాక్ అయిన సోమన్ తనని ఆపి నన్నెందుకురా కొడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడగ్గా దానికి నాగేంద్రన్ నువ్వేమో కట్నం డబ్బు వస్తుందని నన్ను బలవంతం చేసి పెళ్లి చేసుకునేలా చేశావు, కానీ మా అమ్మ కట్నం లేకుండానే జానకిని నాకు ఇచ్చి పెళ్లి చేసింది అని జరిగిందంతా చెప్పి బాధపడతాడు. అదంతా విన్న సుమన్ కూడా షాక్ అయ్యి నన్ను క్షమించరా, నీ మంచి కోసమే కదా చేశా, ఇలా జరుగుతుంది అనుకోలేదు, నా దగ్గర కూడా ఇప్పుడంత డబ్బు లేదు, ఉంటే తప్పకుండా నీకు ఇచ్చేవాడిని, అయినా నువ్వేం బాధపడకు, ఇదంతా నా వల్లే జరిగింది కాబట్టి నేనే నిన్ను ఈ ప్రాబ్లం నుంచి బయటపడేలా చేసి మరో 3 నెలల్లో నిన్ను కువైట్కి పంపే బాధ్యత నాది అని, దానికోసం నా దగ్గర ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది అని నాగేంద్రానికి ధైర్యం చెప్పి పంపుతాడు. ఇంతకీ సుమన్ ప్లాన్ ఏంటి అనేది స్టోరీ ముందుకు వెళ్లే కొద్దీ తెలుస్తుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు సోమన్ నాగేంద్రన్ని తీసుకుని ఒక ఊరికి వెళ్తాడు. ఎందుకంటే నాగేంద్రన్ కువైట్కి వెళ్లేందుకు వీసా డబ్బుల కోసం మరొక కట్నం ఇచ్చే పెళ్లి సంబంధం చూసి ఉంటాడు. ఇదే సోమన్ ప్లాన్. ఇక్కడే మనకి లిల్లీ అనే అమ్మాయిని చూపిస్తారు. తన అన్న డేవిడ్ ఒక పోలీస్ ఆఫీసర్ అయినా సరే తన చెల్లెలు లిల్లీకి పెళ్లి చేయలేకపోతూ బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే లిల్లీకి కొంచెం పిచ్చి, అంతేకాక కోపం ఎక్కువ. ఇప్పటిదాకా లిల్లీ కోసం తన అన్నయ్య డేవిడ్ చాలా పెళ్లి సంబంధాలు తెచ్చి ఉంటాడు. అయితే లిల్లీని చూసిన వారు పెళ్లికి ఓకే చెప్తారు, కానీ లిల్లీకి పిచ్చి అని తెలిసాక పెళ్లి వద్దని క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న మంచానికే పరిమితమైన లిల్లీ ఫాదర్ చాలా బాధపడుతూ ఉంటాడు. అందుకే తన కొడుకు డేవిడ్కి ఒక షరతు పెడతాడు. అదేంటంటే డేవిడ్ త్వరగా లిల్లీకి పెళ్లి చేయకపోతే తన ఆస్తి అంతా ఒక చర్చి పేరు మీదకి రాసిస్తాను అని చెప్పడంతో డేవిడ్ లిల్లీకి ఎలాగైనా ఒక సంబంధం చూసి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి ట్రై చేస్తున్నాడు అన్న విషయం కాస్త సోమన్కి తెలిసి లిల్లీ పెళ్లి నాగేంద్రంతో జరిపిస్తే లిల్లీ ఫ్యామిలీ సమస్య తీరుతుంది అని, అలాగే నాగేంద్రన్కి తనకి కావాల్సిన కట్నం డబ్బు కూడా వస్తుంది అని, అలా పెళ్ళయి డబ్బు వచ్చాక నాగేంద్రన్ అండ్ సోమన్ ఇద్దరు కువైట్కి పారిపోవాలని ప్లాన్ వేసి ఉంటారు. అయితే మొదట దీనికి నాగేంద్రన్ ఒప్పుకోడు, కానీ తనకి డబ్బు కోసం మరొక దారి లేక ఈ రెండో పెళ్లి విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకుండానే సోమన్తో పాటు ఇక్కడికి వచ్చి ఉంటాడు. అలా సోమన్ అండ్ నాగేంద్రన్ డేవిడ్ ఇంటికి చేరుకుని తనతో మాట్లాడతారు. నాగేంద్రన్ డేవిడ్తో తన పేరు జోసెఫ్, తనకి తల్లిదండ్రులు ఎవరూ లేరు అని అనాథని అని చెప్తాడు. డేవిడ్ ఎలాగైనా లిల్లీకి పెళ్లి చేయాలని ఫిక్స్ అయి ఉంటాడు కాబట్టి నాగేంద్రన్ గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోడు.
అప్పుడే నాగేంద్రన్ వెళ్ళి లిల్లీని కలిసి మాట్లాడతాడు. అయితే లిల్లీతో కాసేపు మాట్లాడగానే లిల్లీకి పిచ్చి అని నాగేంద్రన్కి అర్థమవుతుంది. కానీ లిల్లీని పెళ్లి చేసుకుంటేనే తనకి కావాల్సిన కట్నం డబ్బు వస్తుంది అని డేవిడ్తో లిల్లీ తనకి నచ్చింది అని చెప్తాడు. లిల్లీ కూడా జోసెఫ్ తనకి నచ్చాడు అని చెప్పడంతో ఇంకేముంది, ఇద్దరికి గ్రాండ్గా పెళ్లి చేస్తారు. అదే రోజు రాత్రే లిల్లీ బలవంతంతో వారికి ఫస్ట్ నైట్ కూడా జరుగుతుంది. మరుసటి రోజు ఉదయం డేవిడ్ నాగేంద్రన్తో మాట్లాడుతూ, నాకు ఈ పోలీస్ జాబ్ మానేసి అమెరికా వెళ్ళాలని కోరిక, అందుకే సిటీలో ఉన్న ల్యాండ్ అమ్మి వెళ్ళాలని ట్రై చేస్తున్నా. ఇప్పుడు లిల్లీకి కూడా పెళ్ళి అయిపోయింది కాబట్టి మీరింకా మా నాన్నని లిల్లీని మీరే చూసుకోవాలి, పొలాలు కూడా చూసుకుంటూ ఆ వచ్చే డబ్బుతో ఇంటి ఖర్చులు చూసుకోండి. అంతేకాక లిల్లీ బ్యాంక్ అకౌంట్లో 3000 డబ్బు ఉంది, ఇక అది మీదే అని చెప్తాడు. అది విన్న నాగేంద్రన్ మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నాగేంద్రన్ లిల్లీని పెళ్లి చేసుకున్నందుకు వచ్చే డబ్బు కేవలం 3000 మాత్రమే కాబట్టి. అలా షాక్లో ఉన్న నాగేంద్రన్ సుమన్ని కలిసి మనం ఇంత కష్టపడి వేసిన ప్లాన్ నాశనమైంది అని అంతా చెప్తాడు. అది విన్న సుమన్ కూడా షాక్ అయ్యి, నీకు లిల్లీని ఇచ్చి పెళ్లి చేసింది ఆ డబ్బు కోసం, ఆ డబ్బే లేనప్పుడు లిల్లీ నీకెందుకు, డబ్బు కోసం మనం మరొక ప్లాన్ ఆలోచించాలి, కానీ అంతకంటే ముందు నువ్వు ఈ ఇంటి నుంచి బయటపడాలి, అది కూడా వారికి అనుమానం రాకుండా. అందుకే రేపు నీ భార్య అకౌంట్లో ఉన్న 3000 డబ్బు డ్రా చేసి నీ దగ్గర పెట్టుకో. తర్వాత డేవిడ్ ఫ్యామిలీతో నీ మామయ్య ఊర్లో చనిపోయాడు అని, అందుకే ఊరికి వెళ్ళి 2 రోజులు తిరిగి వస్తాను అని చెప్పి అలా ఒకసారి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక మనల్ని ఎవరూ పట్టుకోలేరు అని ఐడియా ఇవ్వగా అదంతా విన్న నాగేంద్రన్ అదే విషయం లిల్లీ అండ్ ఫ్యామిలీకి చెప్పి అలా సుమన్ అండ్ నాగేంద్రన్ ఆ ఊరు నుండి వచ్చేస్తారు. సీన్ కట్ చేస్తే సుమన్ బాగా ఆలోచించి నాగేంద్రన్ని కేసర్గఢ్ అనే మరొక ఊరికి తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే ఆ ఊర్లో నాగేంద్రన్కి మరొక పెళ్లి చేయించడానికి. నిజానికి సుమన్ ప్లాన్ ఏంటంటే నాగేంద్రన్కి ఇలా పెళ్లిళ్ళు చేయిస్తూ ఎలాగైనా తను కువైట్కి వెళ్లేందుకు వీసాకి అవసరమైన 16,000 డబ్బు రెడీ చేయాలి అని. అలా సుమన్ అండ్ నాగేంద్రన్ కేసర్గఢ్ ఊరికి చేరుకుని సుమన్ అప్పటికే అక్కడ తనకి తెలిసిన బషీర్ అనే వ్యక్తిని కలుస్తాడు. బషీర్ ఆ ఊర్లోని ముస్లిం మైనారిటీ కమిటీ సభ్యుడు. ఇంతకీ సుమన్ అండ్ బషీర్ ప్లాన్ ఏంటంటే ఆ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం పేద కుటుంబాలకు చెందిన ముస్లిం అమ్మాయిలకి అబ్బాయిలకి సామూహిక పెళ్లిళ్ళు చేయిస్తూ ఉంటారు. అంతేకాదు అలా పెళ్లిళ్ళు చేసిన జంటలకి 3 కాసుల బంగారం, 2000 డబ్బు కూడా ఇస్తారు. ఈ విషయం తెలుసుకున్న సుమన్ నాగేంద్రన్ని ఇక్కడికి తీసుకొచ్చి నాగేంద్రన్ని ముస్లిం అబ్బాయిలా నమ్మించి పెళ్లి చేయించడానికి అన్ని సిద్ధం చేస్తూ ఉంటాడు. అలా పెళ్లి జరిగే రోజు బషీర్ నాగేంద్రన్కి అక్కడ ఏమేం చేయాలో అంతా చెప్తాడు. బషీర్ చేస్తున్న సహాయానికి బదులుగా తనకి కొంత డబ్బు కూడా ఇస్తారు. అప్పుడే బషీర్ నాగేంద్రంతో ఇక్కడ నీ పేరు అలీ హుస్సేన్ అని, నీ పేరు పిలవగానే స్టేజ్ పైకి వెళ్ళమని చెప్తాడు. అలా కాసేపటికే పెద్దలు అలీ హుస్సేన్ అని పిలవగానే నాగేంద్రన్ స్టేజ్ మీదకి వెళ్తాడు. తర్వాత పెళ్లి కూతురైన లైలా సుల్తాన్ అని పిలుస్తారు. అలా స్టేజ్ దగ్గరికి వస్తున్న సుల్తాన్ అని చూసిన నాగేంద్రన్ షాక్ అవుతాడు. జరిగింది గుర్తు చేసుకుంటాడు. నిజానికి సుమన్ అండ్ నాగేంద్రన్ ఈ ఊరికి వచ్చి బస్ స్టాప్లో దిగగానే అటుగా నడుచుకుంటూ వస్తున్న సుల్తానాని చూస్తారు. అదే టైంకే కొంతమంది వ్యాన్లో సుల్తానా దగ్గరికి వచ్చి తనని కొట్టి బలవంతంగా వ్యాన్లో తీసుకెళ్లాలి అని చూడగా సుల్తానా వారందరినీ చితక్కొడుతుంది. అదంతా చూసిన సోమనండు నాగేంద్రన్ దీని భర్త ఎవరో కానీ వాడికి ప్రతిరోజు చావే అని నవ్వుకుని ఉంటారు. కానీ ఇప్పుడు అదే సుల్తానా తనకి భార్య కాబోతుంది అని నాగేంద్రన్ ఫుల్గా భయపడిపోతాడు. కానీ 3 కాసుల బంగారం 2000 డబ్బు కోసం తప్పదు. అలా నాగేంద్రన్ అండ్ సుల్తానాకి పెళ్లి అవుతుంది. అక్కడి మీడియా వారు సామూహిక పెళ్లిళ్ల జంటల ఫొటోస్ తీస్తూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో అదే రోజు రాత్రి నాగేంద్రన్ భయపడుతూనే సుల్తానా ఉన్న గదిలోకి వెళ్ళి ఉదయం మేము బస్ స్టాప్లో ఉన్నప్పుడు ఒంటరిగా వస్తున్న నీపై అటాక్ చేసి నిన్ను బలవంతంగా వ్యాన్లో తీసుకెళ్లాలి అని చూసింది ఎవరని అడగ్గా దానికి సుల్తానా నాకు ఆల్రెడీ ఒక వ్యక్తితో పెళ్ళయింది, నన్ను కొట్టడానికి వచ్చింది నా భర్త తమ్ముడు అని జరిగింది చెప్తుంది. నిజానికి సుల్తానాకి నజీర్తో పెళ్ళయ్యాక ఇద్దరు తమ జీవితాల్లో చాలా హ్యాపీగా కలిసి ఉంటారు. అలా కొన్ని రోజులు సాఫీగా గడిచిపోతాయి. అయితే సుల్తానా ఒకరోజు పక్క ఊరికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేలోగా తన భర్త మరొక మహిళతో కలిసి ఉండడం సుల్తానా చూసి షాక్ అవుతుంది. తను ఎంతగానో ప్రేమించి తన భర్త ఇలాంటి వాడని అర్థమయ్యి తనతో గొడవ పడుతుంది. అదే గొడవలో నజీర్ కోపంతో సుల్తానాని కొట్టి తనని చంపబోగా సుల్తానా తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం అక్కడే ఉన్న కత్తితో తన భర్తని పొడిచి అక్కడి నుంచి వచ్చేస్తుంది. కానీ తన భర్త అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో సుల్తానాని పోలీసులు అరెస్ట్ చేస్తారు. అయితే సుల్తానా ఆత్మరక్షణలో భాగంగానే తన భర్తని చంపింది అని తనకి తక్కువ శిక్ష విధిస్తారు. అలా జైలు నుండి సుల్తానా బయటికి వచ్చాక తన పుట్టింటికి వెళ్ళగా తన అమ్మ సుల్తానాని నువ్వు హంతకురాలివి అని, నా కూతురు ఎప్పుడో చనిపోయిందని తిట్టి తనని ఇంట్లో నుంచి బయటికి పంపడంతో అలా సుల్తానా ఈ ఊరికి వచ్చి ఒంటరిగా బ్రతుకుతూ ఉండగా తన అన్నని చంపింది అనే కోపంతో నజీర్ తమ్ముడు సుల్తానాని చంపడానికి వచ్చి ఉంటాడు. అలా జరిగింది చెప్పి అయినా మిమ్మల్ని చూడగానే మంచివాడని అర్థమైంది, అందుకే మీతో కొత్త జీవితం మొదలు పెట్టాలి అనుకుంటున్నా అని చెప్పి అలా ఇద్దరు నిద్రపోతారు. అయితే నాగేంద్రన్ మాత్రం ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాడో తెలుసు కదా. అలా అర్ధరాత్రి సమయంలో సుల్తానా నిద్రలో ఉండగా బంగారం అను డబ్బు కోసం బ్యాగ్ మొత్తం వెతికినా కనిపించదు. నిజానికి అప్పటికే సుల్తానా బ్యాగ్లో ఉన్న బంగారం అను డబ్బు తీసుకుని తన దగ్గర పెట్టుకుని ఉంటుంది. అలా రూమ్ మొత్తం వెతికినా సరే బంగారం డబ్బు కనిపించకపోవడంతో ఇంకా నాగేంద్రన్ అక్కడి నుంచి వెళ్ళబోగా అప్పుడే సుల్తానా జాకెట్లో దాచుకున్న 2 బంగారు కాసుల్లో ఒకటి జారి కింద పడ్డం నాగేంద్రన్ చూసి దాన్ని తీసుకుని మరొక బంగారు కాసు జాకెట్ చివరిలో ఉండడం చూసి అది సుల్తానాకే ఉండనీలే అని వదిలేసి అలా అక్కడి నుంచి బయటికి వెళ్ళి సోమన్ని కలిసి జరిగిందంతా చెప్పి ఇంకా ప్లాన్ ప్రకారం ఆ ఊరు నుండి పారిపోతారు. మరో పక్క డేవిడ్ అండ్ తన ఫాదర్ 2 వారాలైనా సరే నాగేంద్రన్ తిరిగి రాకపోవడంతో తను మోసం చేశాడని అర్థమయ్యి తన కోసం వెతుకుతూ ఉండగా డేవిడ్ భార్య ఒక రోజు ముస్లిం సామూహిక పెళ్లిళ్ల ఫోటో పేపర్లో వచ్చింది డేవిడ్కి చూపిస్తుంది. అందులో నాగేంద్రన్ సుల్తానాన్ని పెళ్లి చేసుకుని ఉన్న ఫోటో కూడా ఉంటుంది. అది చూసిన డేవిడ్కి విషయం అర్థమయ్యి కోపంతో వీడు పోలీసైనా నన్నే ఎదవని చేశాడు అని తనని పట్టుకునేందుకు బయలుదేరతాడు. సీన్ కట్ చేస్తే సోమన్ నాగేంద్రన్కి మరొక పెళ్లి కోసం పాలక్కడ్లోని ఒట్టపాలెంకి తీసుకుని వస్తాడు. ఇక్కడే మనకి సావిత్రి అనే అమ్మాయిని చూపిస్తారు. అయితే సావిత్రి పేరెంట్స్ తనకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేయాలని సంబంధాల కోసం చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు సావిత్రి ప్రెగ్నెంట్, 3వ నెల. అందుకే సావిత్రి నాన్న తన కూతుర్ని చేసుకోబోయే వాడికి బంగారం డబ్బు ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే నిజానికి సావిత్రి కాలేజీలో చదువుతూ ఉండగా ఆ కాలేజీకి కొత్తగా వచ్చిన నవీన్ అనే టీచర్ని ఇష్టపడి ఉంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు నచ్చి ప్రేమలో పడి అలా కొన్ని రోజులకి ఇంటిమేట్ కూడా అవుతారు. అయితే సావిత్రి ప్రెగ్నెంట్ అని తెలిసాక నవీన్ సావిత్రిని మోసం చేసి పారిపోయి ఉంటాడు. దాంతో సావిత్రి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం తెలిసిన సావిత్రి పేరెంట్స్ తనని తిట్టి తనని అబార్షన్ చేయించుకోమని చెప్పినా సరే చేయించుకోను అనడంతో తనకి త్వరగా పెళ్లి చేసేయాలని చూస్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న సుమన్ డబ్బు కోసం నాగేంద్రన్కి విషయం చెప్పి సావిత్రిని చూడడానికి వస్తారు. అయితే సుమన్ వారికి నాగేంద్రన్ని గోవింద్గా పరిచయం చేసి తనకి పేరెంట్స్గా నటించడానికి ఇద్దరు డ్రామా ఆర్టిస్టులను కూడా తీసుకొచ్చి ఉంటాడు. ఇంకా అలా నాగేంద్రన్ సావిత్రితో మాట్లాడాక తను ప్రెగ్నెంట్ అని తెలిసినా సరే డబ్బు కోసం సావిత్రి తనకి నచ్చింది అని పెళ్లికి ఓకే చెప్తాడు. అయితే ఈ పెళ్లి సావిత్రికి ఇష్టం ఉండదు. అలా నాగేంద్రన్ అండ్ సావిత్రికి పెళ్లి అవుతుంది. ఇంకా అదే రోజే సావిత్రి ఫాదర్ నాగేంద్రన్కి బంగారం ఇవ్వడంతో నాగేంద్రన్ సుమనుడు తన పేరెంట్స్ని ఒక పని ఉంది అని ఉదయమే పంపి తను కూడా అదే రోజు రాత్రి బంగారం తీసుకుని వెళ్ళిపోవాలని చూడగా అదే టైంకే సావిత్రి ఉరి వేసుకోవడం చూసి వెంటనే తన దగ్గరికి వెళ్ళి తనని కాపాడతాడు. అప్పుడే నాగేంద్రన్కి సావిత్రి తన స్టోరీ అంతా చెప్పగా అదంతా విన్న నాగేంద్రన్ అసలు తను ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాడో అసలు నిజం చెప్పడంతో నాగేంద్రన్ ప్రాబ్లం అర్థం చేసుకున్న సావిత్రి నాగేంద్రన్ని ఆ ఇంటి నుండి పారిపోవడానికి హెల్ప్ చేస్తుంది. అలా నాగేంద్రన్ ఆ ఇంటి నుంచి వెళ్తూ సావిత్రి ఫాదర్ తనకి ఇచ్చిన బంగారంలో సగం బంగారం సావిత్రికి ఇచ్చి, కనీసం నువ్వు నీ కడుపులోని బిడ్డ కోసమైనా ప్రాణాలతో ఉండాలి, అందుకే ఈ బంగారంతో ఎక్కడికైనా వెళ్ళి నీ బిడ్డని చూసుకుంటూ హ్యాపీగా ఉండు, మిగతా సగం బంగారం నాకు కావాలి అని చెప్పి అక్కడి నుండి లాడ్జిలో ఉన్న సుమన్ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పి సగం బంగారం మాత్రమే తీసుకొచ్చాను అని అలా ఇద్దరు ఆ ఊరి నుండి లాడ్జి డబ్బులు కూడా కట్టకుండా పారిపోయి వచ్చేస్తారు. మరో పక్క police officer David Nagendran and సుల్తానాకి పెళ్లి జరిగిన ఊరికి వచ్చి సుమన్ ఫ్రెండ్ అయిన బషీర్ని పట్టుకుని బాగా కొట్టి వాళ్ళు ఎక్కడా అని అడగ్గా తానికి తను జరిగిందంతా చెప్పి ఒట్టపాలెంకి వెళ్తా అన్నాడు అనడంతో డేవిడ్ అక్కడి నుంచి ఒట్టపాలెంకి బయలుదేరుతాడు. సీన్ కట్ చేస్తే వీసా కోసం అవసరమైన మిగిలిన డబ్బు కోసం సుమన్ నాగేంద్రన్ని కైకరి అనే ఊరికి మరొక పెళ్లి కోసం తీసుకుని వెళ్తాడు. ఇక్కడే మనకి తంగం అనే మహిళని చూపిస్తారు. నిజానికి తంగం ఒక వేశ్య. ఆ ఊర్లోని పెద్దలకి తెలియకుండా తన వృత్తి చేసుకుంటూ ఉంటుంది. దాంతో ఊర్లోని అందరూ తంగం అందానికి ఫిదా అయ్యి తనతో కలుస్తూ ఉంటారు. కానీ తంగం గురించి ఊర్లోని పెద్దలకి తెలియడంతో తంగం ఇంకా ఊర్లో ఉండాలి అంటే నెల రోజుల్లో ఎవరైనా పెళ్లి చేసుకుని గౌరవంగా బ్రతకాలి అని, లేదంటే ఊరు నుండి వెళ్ళిపోవాలి అని నెల రోజుల గడువు ఇస్తారు. అయితే ఈ నిర్ణయం తంగం కంటే ఆ ఊర్లోని తంగం కస్టమర్స్కే ఎక్కువ బాధని కలిగించడంతో తంగంని ఎలాగైనా అదే ఊర్లో ఉండేలా చెయ్యాలి అని పేరుకు మాత్రమే తంగానికి భర్తగా ఉండే వ్యక్తి కోసం వెతుకుతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తితో తంగానికి పెళ్లి చేస్తే తంగం అదే ఊర్లో ఉంటుంది అని, అప్పుడు తాము తంగంతో గడపవచ్చు అని. అలా తంగంని పెళ్లి చేసుకునే వ్యక్తికి 2500 డబ్బు కూడా ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న సుమన్ డబ్బు కోసం ఆ ఊరికి వచ్చి ఆ ఊరి కుర్రాలను కలిసి నాగేంద్రన్ పేరు వారికి సుకుమారన్ అని చెప్పి తంగంతో పెళ్లి చేస్తాడు. ఇంకేముంది, అలా తంగంకి నాగేంద్రంతో పెళ్ళయ్యాక కూడా ఆ ఊరి వాళ్ళు నాగేంద్రన్ని ఇంటి బయట ఉంచి తంగంతో కలుస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న నాగేంద్రన్ పట్టించుకోడు. ఎందుకంటే నాగేంద్రన్కి కావాల్సింది డబ్బు మాత్రమే కాబట్టి. అలా కొన్ని రోజులకి నాగేంద్రన్ ఒక రోజు రాత్రి తంగం దగ్గర ఉన్న డబ్బులో సగం, అంటే ఆ కుర్రాలు ఇచ్చిన 2500 డబ్బు తంగం దగ్గరే ఉంటాయి. అందులో సగం తీసుకుని అలాగే ఆ రోజు తంగంతో కలవడానికి వచ్చిన వ్యక్తి బంగారు చైన్ కూడా తీసుకుని అక్కడి నుంచి పారిపోయి సుమన్ దగ్గరికి రాగా సుమన్ తనతో డబ్బు తీసుకొచ్చావు కదా, ఇంకా మిగిలిన డబ్బు కోసం నేను ప్లాన్ వేసి పెట్టాను, వెళ్దాం పదా అని అలా ఇద్దరు ఆ ఊరు నుండి పారిపోతారు. మరో పక్క పోలీస్ ఆఫీసర్ డేవిడ్ ఒట్టపాలెం చేరుకుని అక్కడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాగేంద్ర నుండి సుమన్ గురించి ఎంక్వైరీ చేయగా ఆ ఇద్దరు అక్కడి లాడ్జిలో ఉండి డబ్బులు ఇవ్వకుండా పారిపోయారని తెలిసి ఆ లాడ్జికి వెళ్ళి ఆ లాడ్జి ఓనర్ని కలిసి డీటెయిల్స్ తెలుసుకుని వారు ఉన్న రూమ్ అంతా చెక్ చేయగా అక్కడే డేవిడ్కి సుమన్ రాసిన ఒక లెటర్ దొరుకుతుంది. అందులో సుమన్ తను నెక్స్ట్ కైంకరి అనే ఊరికి వెళ్తున్నట్లు రాసి ఉండడంతో డేవిడ్ వెంటనే ఆ ఊరికి బయలుదేరతాడు. నెక్స్ట్ సీన్ లో అలా నాగేంద్ర నుండి సుమన్ ఆ ఊరు నుంచి పారిపోతూ ఉండగా అప్పుడే ఆ ఊరికి చేరుకున్న డేవిడ్ వారిని చూసి పట్టుకోవాలని చూస్తాడు. డేవిడ్ని చూసిన ఇద్దరు తన నుండి తప్పించుకొని పారిపోతూ డేవిడ్ని కొట్టి సుమన్ తన బ్యాగ్ని డేవిడ్ దగ్గరే వదిలేసి పారిపోతాడు. ఇదే సీనే మనకి మూవీ స్టార్టింగ్లో చూపిస్తారు. అలా చాలా దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళాక డేవిడ్ తమ వెంట రాకపోవడం ఇద్దరు గమనించి అక్కడే ఆగిపోతారు. అప్పుడే నాగేంద్రన్ తనతో తన అంతరాత్మ వద్దు వద్దు అని ఎన్నిసార్లు చెప్పినా సరే తప్పు మీద తప్పు చేశాను అని బాధతో నదిలో దూకి చనిపోబోతాడు. సుమన్ తనని ఆపి తనకి ధైర్యం చెప్పి ఏమీ కాదు, నువ్వు మరో నెల రోజుల్లో కువైట్కి వెళ్తావని ధైర్యం చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్తాడు. మరోపక్క సుమన్ బ్యాగ్ చెక్ చేసిన డేవిడ్కి అందులో ఒక లెటర్ దొరకడంతో దాని ద్వారా నెక్స్ట్ వాళ్ళు పళనికి వెళ్తున్నారు అని అర్థమవుతుంది. మరోపక్క సుమన్ నాగేంద్రన్కి చివరి పెళ్లి కోసం పళనికి చేరుకుంటారు. ఇక్కడే మనకి మౌలి అనే అమ్మాయిని చూపిస్తారు. నిజానికి మౌలికి తండ్రి మాత్రమే ఉంటాడు. తనకి బాగా ఆస్తి ఉంటుంది. కానీ మౌలి తండ్రికి క్యాన్సర్ ఉండడంతో మరి కొన్ని రోజుల్లో చనిపోబోతాడు. ఈ విషయం మౌలికి తెలియదు. అయితే మౌలి ఫాదర్ చనిపోయేలోగా మౌలికి ఒక మంచి వ్యక్తితో పెళ్లి చేయాలి అనేది తన కోరిక. ఈ విషయం తెలిసిన సుమన్ నాగేంద్రన్ని మౌలితో పెళ్లి చేయడానికే ఈ ఊరికి వచ్చి అలా మౌలి ఇంటికి వెళ్ళి అమ్మాయిని చూస్తారు. మౌలికి కూడా నాగేంద్రన్ బాగా నచ్చిస్తాడు. అయితే బాగా ఆలోచించిన నాగేంద్రన్ సుమన్తో ఇప్పటిదాకా నువ్వు చెప్పిన ప్రతి దానికి ఓకే చెప్పాను, కానీ ఈ అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచి అమ్మాయి, అమాయకురాలు, తనని మోసం చేయాలి అని నాకు లేదు అని చెప్తాడు. కానీ సుమన్ తనతో నువ్వు కువైట్కి వెళ్ళాలి, ఇప్పుడు గనక నువ్వు కాదు అంటే ఇప్పటిదాకా మనం పడిన కష్టమంతా వేస్ట్ అవుతుంది అని, ఇంకా పోలీస్ మనల్ని జైల్లో పెడతాడు అని పెళ్లికి బలవంతంగా ఒప్పించి అలా నాగేంద్రన్ మౌలికి పెళ్లి చేస్తాడు. అయితే శోభనం రోజు రాత్రి నాగేంద్రన్ ఫుల్గా తాగి మౌలితో అసలు నిజం చెప్పేయాలని ఫిక్స్ అయ్యి అప్పటిదాకా జరిగిందంతా క్లియర్గా చెప్తాడు. అదంతా విన్న మౌలి షాక్ అయ్యి చాలా బాధపడుతుంది. కాసేపటి తర్వాత మౌలి బాగా ఆలోచించి నాగేంద్రంతో నువ్వు నన్ను మోసం చేయకపోతే నువ్వు ఇప్పటిదాకా చేసిన తప్పులన్నీ క్షమిస్తానడంతో నాగేంద్రన్ తను ప్రామిస్ చేసి ఇంకా మౌలితోనే తన జీవితం అనుకుంటాడు. అలా తర్వాత ఇద్దరు నిద్రపోతారు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఉదయం నాగేంద్రన్ నిద్రలేవగానే అక్కడ దృశ్యం చూసి నాగేంద్రన్ మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే అక్కడ మౌలి కానీ తన ఫాదర్ కానీ ఇంట్లో సామాన్లు కానీ అంతెందుకు సుమన్ కూడా అక్కడ కనిపించాడు. దాంతో నాగేంద్రన్కి ఏమీ అర్థం కాదు. అంతేకాక నాగేంద్రన్ ఇప్పటిదాకా పెళ్లి చేసుకుని వాటి ద్వారా వచ్చిన డబ్బంతా దాచి ఉంటాడు. కానీ ఇప్పుడు ఆ డబ్బు కూడా కనిపించదు. అదంతా చూసిన నాగేంద్రన్కి విషయం అర్థమై బాగా ఏడుస్తాడు. అదే టైంకే అక్కడికి డేవిడ్ వచ్చి సుమన్ కోసం నీ భార్య కోసం వెతుకుతున్నావా అని తనకి ఒక ఫోటో చూపిస్తాడు. ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే ఆ ఫోటోలో సుమన్ అండ్ మౌలి ఉంటారు. నిజానికి సుమన్ అండ్ మౌలి భార్యాభర్తలు. మౌలినే ఈ ఇంటిని అద్దెకి తీసుకుని ఉంటుంది. అప్పుడప్పుడు సుమన్ తనని కలవడానికి వస్తూ ఉంటాడు. ఇంకా మౌలి ఫాదర్ అని చెప్పిన వ్యక్తి డ్రామా ఆర్టిస్ట్. తనని సుమనే సెట్ చేసి ఉంటాడు. సుమన్ అండ్ మౌలి ఉదయాన్నే ప్లాన్ ప్రకారం నాగేంద్రన్ దాచిన డబ్బంతా తీసుకుని ఊరు విడిచి పారిపోయి ఉంటారు. అలా జరిగిందంతా చెప్పి ఇదంతా సుమన్ ప్లానే అని, ఈ డబ్బు కోసమే నీతో ఇదంతా చేయించాడు అని, ఇప్పుడు డబ్బు సమకూరడంతో కువైట్ పారిపోయి ఉంటాడని చెప్తాడు. అదంతా విన్న నాగేంద్రన్ మైండ్ బ్లాక్ అయ్యి షాక్ లో ఉండిపోతాడు. అప్పుడే డేవిడ్ నాగేంద్రన్ని బైక్ ఎక్కించుకొని తన ఊరికి తీసుకెళ్లి ఇంటి దగ్గర దింపుతాడు. ఆ ఊరి వాళ్ళందరూ నాగేంద్రని చూసి నవ్వుతూ ఉండగా తన అమ్మ మాత్రం నాగేంద్రని బూతులు తిడుతుంది. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పటికే నాగేంద్రన్ ఇంటి దగ్గర తను అప్పటిదాకా పెళ్లి చేసుకున్న 5 భార్యలు ఉంటారు. వారిని చూసిన నాగేంద్రన్ మైండ్ బ్లాక్ అయ్యి ఒక్క భార్యని పోషించలేక పెళ్లి వద్దు అనుకుంటే ఇప్పుడు నా ఒక్క జీవితానికి 5 భార్యలా ఏం చేయాలా అని అలా షాక్లో ఉండిపోతాడు. అలా Nagendran honeymoons season 1 web series end అవుతుంది.